జై శ్రీరామ్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్ళపై వెటకారంగా మాట్లాడుతూ మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు ఆ హిందుత్వంలో ఆ మూడు కోట్ల మంది కొందరు తింటారు కొందరు భక్తులు కొందరు దేవుళ్ళని నమ్మితే తింటారు నాన్ వెజ్ కొందరు దేవుళ్ళని నమ్మి మందు దానికి ఒక దేవుడు పెళ్లిగానులకు ఒక దేవుడు అంటూ ఎటకారంగా మాట్లాడడం జరిగింది ఇవాళ రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నా నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వై ఉండి కొంచెమన్నా సిగ్గు అనిపించాలి మీకు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి ఒక ఒకరి మనోభావాలను కించపరచొద్దు అని ఒక ఇంగిత జ్ఞానం అన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఉన్నది ఇవాళ మీరు ఇచ్చే సందేశము ఏమనిస్తుర్రు హిందుత్వానికి మీరు ఎంత వ్యతిరేకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇవాళ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయి ఉండి బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది ఆల్రెడీ మీరు ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అంటూ మీ యొక్క భావన తెలియజేస్తుంటారు మరి ఇవాళ హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా వాళ్ళు మా దేవీ దేవతలను అవమానపరిచే విధంగా మాట్లాడుతూ మరి టోటల్గా యాంటీ హిందూ గవర్నమెంట్ అనే ప్రూవ్ చేసుకునే విధంగా మీ యొక్క స్టేట్మెంట్ ఉంది మరి ఇవాళ హిందూ సోదరులు ఏకమైతే మాత్రం ఇవాళ ఈ మీ ఇట్లాంటి స్టేట్మెంట్స్కి తీవ్రంగా వ్యతిరేకిస్తారు మరి మీ ప్రభుత్వం తాట తీస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి దయచేసి మీరు ఆ హిందూ సోదరులు అందరూ కూడా ఆలోచించాలి వీళ్ళ ధోరణి ఎట్లుందో హిందువులపై ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు గతంలో ఎన్నో సంఘటనలు యాంటీ హిందూ సోషల్ ఎలిమెంట్స్ లెక్క వీళ్ళు తయారవుతుర్రు మరి ఇవాళ వీళ్ళ సంకేతాలను చూస్తుంటే మరి కాంగ్రెస్ కాదు ఇది కాంగ్రెస్ అనే విధంగా వీళ్ళు సంకేతాలు ఇస్తున్నారు ఇప్పటికైనా హిందూ సోదరులు మేల్కోవాలి మేల్కోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ విధేయంలో వీళ్ళ విషయంలో మేల్కోవాల్సిన అవసరం ఉంది బిడ్డ ఇట్లనే మరి హిందుత్వంపై హిందూ దేవులను అవమానపరిచే విధంగా మరి మాట్లాడితే మాత్రం హిందూ సమాజం వీళ్ళ తాట తోలు తీసారని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఆలోచించే సమయం ఆసనమైందని తెలియజేస్తున్నాను ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్